అయిపోతుంది.
ఏంది నేను మొగోని లెక్క బూజు కర్ర పట్టుకొని దులిపన్నా, మరి బియ్యం జరిగి నువ్వులు కానిస్తావా ఆడదాని లెక్క? అలా అలా సిగ్గులేదు ఇంతనన్నా. నెత్తికేదన్నా కట్టుకో, కళ్ళల్లో ఏమన్నా పడతాయి ముండ కొడుక. ఆ ఇల్లంతా దులుపు, పోరగాళ్ళు అత్తరు పొట్టగాళ్ళు అత్తరు, పండుగోలే గొడ్డోళ్ళు తింటారు పంటారు, గీ ఇల్లు శుభ్రం చేసుకోరా అంటారు. ఆ నేను నువ్వులు కానియాలి బియ్యం జరగాలి గా కార పూసలకు అది సకినాలకు అవన్నిటికీ చేసుకోవద్దా నేను? ఓ ఇల్లు దులుపు అంటున్నావు, దులుపా.
కొడుకు అంటే ఆయనకి వచ్చింది. నా కొడుకున్నా అయిపో, వాడికి అవసరం. నేను పాడగానే ఇది ఏం చేసేటట్లేదు పని.
అవు గాని అడుగుడు మర్చిపోయినా, పోరానికి ఫోన్ చేసినవా? అన్ని వాళ్ళు రమ్మన్నావా? రేపు రమ్మన్నావా?
చేసిన కానీ వస్తాడు, ఎటు పోతాడే?
ఆడు ఉంటే ఒక్క పని కూడా నీకు చెప్పపో, కుక్క కుక్క కూడా చెప్పపో నీకెరికేనా? నా కొడుకు సింహం, అన్ని పనులు ఆడే ఎత్తాడు. నీ లెక్క గిట్ట పాయిదే రేషాలు ఏడు ముండ కొడుకు నానా. ఓ బొమ్మ లెక్క నిలబడి చూస్తాను, నీ గాశారం వచ్చిన మంది.